ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం దారకనిపాడు గ్రామంలో ఈ నెల 2వ తేదీ తిరుమల శెట్టి లక్ష్మీనాయుడును కారుతో గుద్ది హత్య చేయటం అందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా వారి కుటుంబాన్ని ఆమంచి స్వాములు, రాష్ట్ర కాపు JAC ప్రసాద్, బాలసుబ్రహ్మణ్యం, విజయలక్ష్మి, శ్రీనివాస్ నాయుడు, JAC యువ పారిశ్రామికవేత్త రామిశెట్టి వంశీకృష్ణారెడ్డి, శేఖర్, ఆర్పీఎఫ్ రాయల్ శ్రీనివాసులు, శ్రీనివాస్, శ్రీకాంత్, మస్తాన్, శివాజీ, హజరత్, కాపు యువకులు భారీగా పాల్గొని పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా ప్లాన్ ప్రకారం పథకం రచించిన కాకర్ల హరిచంద్ర ప్రసాద్ నాయుడు కారుతో యువకులను హత్య చేయటం హేయమైన చర్య అని, ఇలాంటి సంఘటన రాష్ట్రంలో ఎక్కడ జరిగినా సహించబోమని అన్నారు.
పర్ఫెక్ట్గా ఉన్నాను, టెన్షన్ కూడా మాకు మళ్ళీ ప్రెసిడెంట్ అవుతాం.
ఒక ఫోటో తీయండి, మనం వెనకపోతే మిగిలిన వాళ్ళు వస్తారు.
వాళ్ళ అమ్మ నాన్న, అబ్బాయి అమ్మ నాన్న,
బాబు కొద్ది సైడ్.
నా మరిది పవన్ కుమార్, హస్బెండ్ వాళ్ళ సొంత తమ్ముడు పవన్ కుమార్ చెప్పారంట. కారు అదే వెళ్తుంటే కారు ర్యాష్గా వచ్చింది. రావడంతో వీళ్ళు సైడ్ ఇచ్చారు. వాళ్ళు ముందుకు వెళ్ళిపోయి కూడా మళ్ళీ వెనక్కి వచ్చేసి గుద్దిచ్చారని. అతను నా హస్బెండ్ ఏంటంటే కాలువలో పడ్డారు, వాళ్ళు కయ్యల్లో పడ్డారని చెప్పి తెలిసింది. పడ్డవాడి మీద కాలువలో పడ్డవాడి మీద కారు ఎక్కిచ్చేసి 2-3 సార్లు తొక్కిచ్చేసి ముందుకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని ముగ్గురిని రాడ్తో కొట్టారని చెప్పి తెలిసింది. నా హస్బెండ్కి ఇక్కడ ఇంత హోల్ పడిపోయింది, ఇక్కడంతా దెబ్బలే, ఇక్కడ నడుం దగ్గర కూడా దెబ్బలు తగిలినాయి. కాలు అయితే ఫ్రాక్చర్ అయిపోయి అసలు ఊగులాడుతుందని చెప్పి పోస్ట్ మార్టంలో వచ్చిందని చెప్పి అన్నారు. అది ఇది ఎంతవరకు న్యాయం అండి? కారుతో తొక్కించింది కాక ఇలా కారుతో గుద్దించింది కాక తొక్కేసి మరి రోడ్లతో కొట్టడం అంతా అయిపోయిన తర్వాత అక్కడ చేలల్లో పని చేసుకునే వాళ్ళు వస్తున్నారని తెలిసి అతను వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి ఇలా నేను నాయుడిని చంపేశానని చెప్పి చెప్పారంట. మేము వస్తున్నామని చెప్పి కత్తులు తీసుకొని ఇక్కడి నుంచి చాలా మంది వెళ్ళారని తెలిసింది. వాళ్ళు ఎవరో ఏంటో పేర్లు అయ్యేది నాకు తెలీదు. అక్కడికి వెళ్ళిపోయి కత్తులు అక్కడ పడేసేసి వాళ్ళని సేఫ్గా ఇంటికి తీసుకొచ్చుకున్నారు వాళ్ళు, ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు.
ఈ తీరా చెప్పడం ఏంటంటే వాళ్ళు మా మీద కత్తులు తీసుకొని వచ్చారు, మేము అందుకే కారుతో గుద్దిచ్చాము అని చెప్పారు. నాకు సీఐ సార్ చెప్పింది ఏంటంటే, నేను అడిగాను మొన్న సార్ని, సార్ మా వాళ్ళు కత్తులు తీసుకుని వెళ్ళారంట, మా వాళ్ళు అసలు పేపర్ల కోసం అని చెప్పి ఇలా వెళ్ళబోతున్నారు. లేదమ్మా మీ వాళ్ళు కత్తులే తీసుకెళ్ళలేదు అని చెప్పి చెప్పారు.
సీరియల్.
ఇద్దరు హాస్పిటల్లో వాళ్ళకి సర్జరీస్ జరిగాయి. భార్గవ్కి 3 సర్జరీస్ జరిగాయి ఒకేసారి.
మేము వెళ్ళామమ్మా నిన్న.
ఏమంటూ ఏమొద్దు, వాడినైతే ఏదో ఒకటి చేయాలని నేనైతే కోరుకుంటున్నా.
వాడిని జీవిత ఖైదు శిక్ష పడే విధంగా చట్టాన్ని ఎక్కడా లొసుకులు లేకుండా సాక్షులను కూడా సరైన వాళ్ళని బిగించేసి చాలా పకడ్బందీగా చేయాలి. రెండో విషయం, ఎవరైతే వాడికి సపోర్ట్గా కత్తులు రాడ్లు తీసుకొని వెళ్ళి ఇంతమంది వాడిని మళ్ళీ సేఫ్గా మళ్ళీ తీసుకొచ్చుకోవడానికి వెళ్ళారో వీళ్ళందరినీ ముద్దాయి స్థానంలో పెట్టాలి.
అందరూ బాధ్యులే.
వీళ్ళకి వాడు ఆస్తులు అమ్మి 100% మొత్తం వీళ్ళకి స్వాధీనం చేయాలి, వాడికి శిక్ష పడే విధంగా చేయాలి. తరపు నుంచి కుటుంబానికి ఏం జరుగుతుందనే దీంతో ఎట్టి పరిస్థితుల్లో దీనిలో న్యాయం జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా కదిలిక తీసుకొస్తాం. ఎట్టి పరిస్థితుల్లో దీనికి తగిన పరిహారం అంటూ దీనికి ఒక ఈ సంపిన దుర్మార్గమైన లుచ్చానా కొడుకు కుటుంబానికే కాదు, ఈ వ్యవస్థ మొత్తాన్ని కూడా ఒక నుంచి ఇది చేసుకునే పరిస్థితి అయితే ఖచ్చితంగా జరుగుద్ది. ఇవన్నీ జరగకముందే ఎట్టి పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముందడుగులో వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకు జరిగినట్టుగా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళకి న్యాయం చేసే విధంగా చేయాలని నేను ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాను, నేను ఆశిస్తున్నాను, నేను ప్రాధేయపడుతున్నాను.
బాధితురాలి యొక్క మాటల్లో మనకు క్షుణ్ణంగా తెలిసింది ఏంటంటే కులాలకు ఆపాదించకపోవడం అనేది కాదు ఇక్కడ. ఎందుకురా అంటే ఈ మధ్య రాయలసీమలో కావచ్చు, కోస్తా ఆంధ్రలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, దాడులు ఎవరిపైన జరుగుతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే బలిజ కాపు సామాజిక వర్గం పైన మాత్రమే దాడులు జరుగుతున్నాయి. మిగిలినటువంటి సామాజిక వర్గాలపైన ఏదైనా దాడులు జరిగితే వీళ్ళంతా కట్టకట్టుకొని రాజకీయ నాయకులు, పార్టీలంతా ఇమ్మీడియట్గా వాలిపోయి వాళ్ళకు వచ్చేసి కోట్ల కోట్ల పరిహారం అనేది వాళ్ళు అక్కడ అనౌన్స్ చేస్తున్నారు. మరి దసరా రోజున జరిగినటువంటి ఈ యొక్క దాడిలో ఇంతవరకు ప్రభుత్వం కానీ, ఈ కూటమిలో ఉన్నటువంటి పార్టీలు కానీ, వీటి యొక్క అధినేతలు కానీ ఇంతవరకు స్పందించలేదంటే బలిజలు అనేటువంటి వాళ్ళు ఈ సమాజంలో భాగమా కాదా? మా ఇబ్బందులు చూడండి, మా పైన జరుగుతున్నటువంటి అణిచివేతను గమనించండి అని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ వేడుకుంటూ ఇప్పటికైనా మేల్కోండి అని చెప్పేసి మీ అందరికీ తెలియజెప్తున్నాను. మీకు ఆ పదవులు ఇచ్చింది మేము, గుర్తుపెట్టుకోండి. మీరు ఏదన్నా బలిజ కాపుల గురించి స్పందిస్తే మీకు ఎక్కడ పైనుంచి వచ్చేసి ప్రెషర్ పడుతుందని చెప్పేసి మీరు ఆలోచిస్తుంటారనే కానీ మిమ్మల్ని నిలబెట్టాలంటే కావాల్సింది మళ్ళీ మేమే అని చెప్పేసి ఆ విషయం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈరోజు ఈ ఇంతటి ఘోరం అనేది మేము ఎక్కడా చూడలేదు కాబట్టి తక్షణం స్పందించాలని చెప్పేసి.